రించిన పెద్దలకు నా ముందున్న కూటమి సైనికులకు ప్రతి ఒక్కరికి వందనం అభివందనం నాకంటే ముందు చాలా మంది చాలా గొప్పగా మాట్లాడారు మరి నా వయసులో ఒకటి అది తగినట్టుగా ఉండదని నా భావన అయినా కూడా మీ అందరితో ఒక విషయం పంచుకుందామని మేము ముందుకు వచ్చాను ఏ విధంగా అయితే మన రాజ్యాంగానికి నాలుగు ప్రధాన స్తంభాలుంటాయో అదే విధంగా మన రాష్ట్ర భవిష్యత్తుకి నలుగురు నాయకులు గలంగా నిలబడి ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా ఒకవైపు చూశారంటే మన ప్రధాన మంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా ఒక రాష్ట్రానికే కాదు కానీ మొత్తం దేశమంతా బలం చేకూరుస్తాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా అందుకే ఆయన ఒక రిఫార్మర్ గా గర్వంగా చెప్పుకుంటున్నాం మరొక వైపు చూశారంటే మన చంద్రన్న గారు ఒక టెక్నోక్రాట్ గా ఒక విషనరీగా ఈ రాష్ట్రాన్ని రూపురేఖలే మార్చి తీర్చుతున్నాడు అని చెప్పి మరొక్కసారి మరో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం ఇంకో వైపు చూశారంటే ఎవరు మన గలం మన కోసం ఎంత ధైర్యంగా ఎంత త్యాగాలు చేసి కేవలం ఈ రాష్ట్రం బాగుండాలని చెప్పి ఒక విప్లవకారుడిగా మన ముందుకు వచ్చిన మామ పవన్ కళ్యాణ్ గారు చివరికి మన నాలుగో స్తంభం మన యువ నాయకుడు మన యువ కిరీటం మన యువ శక్తి మన భవిష్యత్తు దిశ చూపిస్తున్న నాయకుడు మన నారా రోకేష్ గారు మరి మీరందరూ గమనించే ఉండింటారు వీరు గాని లేకపోతే ఖచ్చితంగా మన రాష్ట్రం కుప్పకూలిపోతుంది మన భవిష్యత్తు చీకటిలో మునిగిపోతుంది నేను అడుగుతున్నా ఈ రోజు మీరందరినీ ఎందుకు మన యువత ముందుకు రావట్లేదు నేను ఈరోజు పిలిపిస్తున్నాను ఖచ్చితంగా మనం యువత ముందుకు రావాల్సి ఉండేది కష్టపడాల్సిండేదే ఎన్నికల ముందు ఖచ్చితంగా మన కుటుంబ ప్రభుత్వం వచ్చాక ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పి లక్ష్యంగా పెట్టి ముందుకొచ్చింది మరి ప్రభుత్వం ఏర్పడినాక కేవలం పదహైదు నెలల్లోనే ఇరవై లక్షలు కాకపోయినా పదకొండు కోట్ల లక్షలతో పెట్టుబడులు తెచ్చి పదకొండు లక్షల ఉద్యోగాలు కల్పించారని గర్వంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా అదే కాకుండా మీరు మెగా డిఎస్ఈ చూసారంటే దాదాపు పదహారు వేల ఉద్యోగాలు కల్పించారు అదే విధంగా ఆరు వేల పోస్టులు పోలీసు ఉద్యోగాలు కల్పించారు మరి సమయం ఎక్కువ లేదు మరొక్కసారి చెబుతున్నా ఖచ్చితంగా ఈ కూటమి మన రాష్ట్రాన్ని రైన రీతిలో తీసుకెళ్తుందని ముందుకు తీసుకెళ్తుందని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా